దమ్మవళం శ్రీనివాస్ గారు రచించిన అమ్మా జాను ఎవన్నో ప్రేమించిందట అనే కథను గురించి తిందాం హలో అమ్మా వినపడుతోందా ఏడుపు ఆపుకుంటూ అడిగాను అమ్మని నా గొంతులోని బాధను క్షణంలో అర్థం చేసుకుంది అమ్మ మీనాక్షి చెప్పు సౌజన్య ఏడవకు నేను లేను ఏం జరిగిందో సరిగ్గా చెప్పు లాలనగా అడిగింది అమ్మ తీయటి స్వరం వినగానే ఏడుపు తన్నుకొచ్చింది జాను ఎవణ్ణు ప్రేమించిందట వాడితోనే పెళ్లి చేయాలట మన కులం కాదు కనీసం ఉద్యోగం కూడా లేదు ఏడుపు బలవంతంగా ఆపుకుంటూ అర్థమయ్యేలా చెప్పాను సర్లే నేను వచ్చేదాకా ఆగు కంగారు పడద్దు టైం పదవుతోంది ఒంటి గంటకల్లా మీ ఇంట్లో ఉంటాను నాన్నతో ఏమీ చెప్పడం లేదు వచ్చాక మాట్లాడదాం చెప్పి ఫోన్ పెట్టేసింది అమ్మ అమ్మ తన ప్రవర్తనతో నన్నెప్పుడూ అబురపరుస్తూనే ఉంటుంది ఎలాంటి పరిస్థితిలోనూ తొనకదు చేయాల్సింది తప్ప ఇంకేమీ ఆలోచించదు విషయం వెంటనే అర్థం చేసుకుని మరేమీ చర్చించకుండా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని ఇంటికి వస్తానని చెప్పేసింది నాన్నకి అప్పుడే ఏమీ చెప్పొద్దు అని నేను చెప్పే లోపి తనే అనేసి ఎన్నో సార్లు నాకు అనిపిస్తూ ఉంటుంది అమ్మకి ఉన్న జ్ఞానం పరిజ్ఞానం నాకెందుకు అబ్బలేదా అని ఏది ఏమైనా అమ్మ ఇంటికి వస్తాను అనేసరికి కొండంత ధైర్యం కలిగింది ఫోన్ మాట్లాడటం అయ్యాక కళ్ళు తుడుచుకుంటూ ఇంట్లోకి వెళ్లేసరికి నా ఏకైక కూతురు జాహ్నవి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది బాధేసింది దాన్ని తలుచుకుంటే పాపం చిన్నపిల్ల ఏం తెలుసు తనకి లోకం ఎలాంటిదో సరిగ్గా ఒంటి గంటగల్లా అమ్మ కారు ఇంటి ముందు ఆగింది అమ్మ నాన్న నివసించే ఊరు సిటీకి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది కొంత వ్యవసాయ భూమి ఉందక్కడ అది చూసుకుంటూ ఇద్దరు అక్కడే ఉండిపోయారు నేనొక్కదాన్నే వారి సంతానం జాహ్నవి పుట్టిన నాలుగేళ్లకి మా ఆయన పోయారు నా దగ్గరకు ఎప్పుడైనా రావడానికి ఉంటుందని ఓ సెకండ్ హ్యాండ్ కారు కొన్నారు నాన్న అవసరమైనప్పుడు ఊళ్ళోనే ఉండే ఓ డ్రైవర్ను వాడుకుంటారు ఇంట్లోకి రాగానే ఎప్పట్లానే ముందుగా కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చింది అమ్మ ఆ తర్వాత ఇద్దరం ముందు గదిలో ఉన్న కుర్చీల్లో కూర్చుని మాట్లాడుకోసాగా జాహ్నవి స్నేహితురాలి ఇంటి పక్కన ఉంటాడా కుర్రాడు పేరు రామ్ ఇంటర్తోనే చదువు మానేశాడు పోయిన ఏడాది జాను పుట్టినరోజుకి ఇంటికి వచ్చాడు చూడ్డానికి సాదాసీదాగా కూడా ఉండడు అయితే మంచి మాటకారి ఎలా నచ్చాడో ఏంటో ఆ రోజే దాన్ని మందలించాను అలాంటి వారితో స్నేహం ఎందుకని ఇప్పుడు వాణ్ణే చేసుకుంటానని మొడ్డి రాత్రంతా పెద్ద గొడవ దానికి ఇంకా పాతికేళ్ళు కూడా నిండలేదు అందుకే ముందు వెనక ఆలోచించడం లేదు నేను మాట్లాడతాలే నువ్వు కంగారు పడుకు ధైర్యంగా ఉండు మరి కాసేపు నాకు ధైర్యం చెబుతూ జాహ్నవి గురించి అబ్బాయి గురించి వివరాలు సేకరించింది అమ్మ ఆవిడ సమస్యను పూర్తిగా తన చేతుల్లోకి తీసుకోవడం నాకు చాలా ఊరట కలిగించింది జాహ్నవి రాత్రి నాకు విషయం చెప్పిన దగ్గర నుంచి ఆలోచనలతో తల వేడెక్కి నిద్ర కూడా పట్టలేదు ఇద్దరం భోజనానికి లేవబోతుండగా జాహ్నవి ముందుగదిలోకి వచ్చింది ఏడవటం వల్ల దాని మొహం పీక్కుపోయినట్లుగా అయ్యింది అమ్మ దాన్ని దగ్గరకు తీసుకుని ఆప్యాయంగా పలకరించింది జాను మీ అమ్మకి నీ గురించి కంగారేమీ వద్దని చెప్పాను మీద నాకు నమ్మకం ఉంది నీకు ఏది సరి అనిపిస్తే అదే చేద్దాం అయితే నీకంటే మేము వయసులో పెద్ద కనుక మాకున్న అనుభవాన్ని నువ్వు గుర్తించి గౌరవిస్తే చాలు నీ ప్రేమ వ్యవహారం గురించి వివరంగా మాట్లాడదాం సరేనా నేరుగా అసలు విషయంలోకి వస్తూ అడిగింది అమ్మ సరే అమ్మమ్మ చెప్పింది జాహ్నవి దాని మొహంలో వెలుగు అంటే దానికి ఇష్టంతో కూడిన గౌరవం ఉంది ముందు భోజనం చేసి తర్వాత తీరిగ్గా మాట్లాడుకున్నాం ఆకలి దంచుతోంది చెప్పింది అమ్మ వాతావరణాన్ని తేలిక చేస్తూ భోజనాలు అయ్యాక నన్ను బయటే ఉండమని సైక చేసి జానుని తీసుకుని దాని గదిలోకి వెళ్ళి తలుపు దగ్గరగా వేసింది అమ్మ ఏం మాట్లాడుతుందో విందామని నేను గది బయట ఒక చిన్న స్టూలు మీద కూర్చొని వినసాగా చూడుచాను నువ్వు ఇష్టపడ్డ అబ్బాయిది మన కులం కాదు అని అమ్మ చెప్పింది దాన్ని పూర్తిగా పక్కన పెట్టు అసలు అబ్బాయికున్న యోగ్యత ఏంటో వివరంగా చెప్పు అని జాహ్నవిని అబ్బాయి గురించి అడిగి తెలుసుకుంది ఉత్సాహంగా చెప్పింది అది నేనసలు తనకి అవకాశమే ఇవ్వలేదు కుదరదని ఒక్క మొక్కలో తేల్చేశాను అబ్బాయికి తనంటే విపరీతమైన ప్రేమ అని ఏదో కంపెనీలో మార్కెటింగ్ పని చేస్తాడని తనని ప్రాణప్రదంగా చూసుకుంటాడని ఏదేదో చెప్పింది జాహ్నవి జాలేసింది నాకు అది చెప్పింది విన్నాక చూడు తల్లి నువ్వు అందంగా ఉంటావు బాగా చదువుకున్నావు రేపో మాపో మంచి ఉద్యోగంలో చేరి బాగా సంపాదిస్తావు కాస్తో కూస్తో ఆస్తి కూడా ఉంది ఈ అర్హతలన్నీ ఉన్న నిన్ను ఇష్టపడని అబ్బాయి ఎవ్వరూ ఉండరు ఎవరికి అవకాశం వచ్చినా నిన్ను ప్రేమించే తీరతారు ఒకసారి ప్రేమించాక నిన్ను ప్రాణప్రదంగా చూసుకోవడం లాంటివి ఎవరైనా చేసే పని అందులో పెద్ద విశేషం ఏమీ లేదు అందుకని ఈ ప్రేమ అన్న కామన్ విషయాన్ని పెట్టి నీకు ఆ అబ్బాయి సరైన జోడీనా కాదా అని ఆలోచిద్దాం అమ్మ శ్రద్ధగా జాహ్నవి నీ దగ్గర కూర్చోబెట్టుకుని చెప్పసాగింది నా కంటి నిండా నీళ్లు ఆ అబ్బాయి తన గురించి నీకు చెప్పినవన్నీ తను చెబితేనే కదా నీకు తెలిసింది అంటే తన గురించి అతడు చెప్పనివి నీకు పెళ్ళయ్యే వరకు తెలిసే అవకాశమే లేదు అతడేదో అబద్ధాలు చెప్పాడని నిజం దాచాడని నేను అనడం లేదు అయితే పెళ్లి అయ్యే వరకు ప్రేమలో ఉన్న అబ్బాయి అమ్మాయి ఇద్దరూ ఒకరి దగ్గర ఒకరు తమలో ఉన్న మంచిని మాత్రమే చూపించుకుంటూ ఉంటారు ఇది చాలా సహజంగా జరిగేది అందుకే ఇలాంటి విషయాలకు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వకూడదు నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కలకాలం సంతోషంగా జీవించాలంటే భార్యాభర్తలకి కొన్ని ప్రాథమిక సామీప్యతలు చాలా అవసరం ఇవి కుదరినప్పుడు ఇద్దరికీ ఆ జీవితం నరకప్రాయమే అవుతుంది ఇందులో నేను అందం కులం జాతకం లాంటివి చేర్చడం లేదు అవన్నీ తర్వాత జీవితానికి కావలసిందేంటో ముందు చూద్దాం కొద్దిగా ముందుకు వంగి తలుపు సందులోంచి గది లోపలకు చూశాను అమ్మ చెప్పేది ఆసక్తిగా వింటోంది జాహ్నవి అబ్బాయికి ఉండాల్సిన అతి ముఖ్యమైన లక్షణం సంపాదన కనీసం ఇంటర్ కూడా చదవని ఏ ఆస్తిపాస్తులు లేని అబ్బాయి సంపాదన ఎక్కువగా ఉండదు నీ సంపాదన కూడా తోడైతే ఇబ్బంది ఉండదు కదా అంటావు అయితే ఇందులో చిక్కేమిటంటే శారీరకంగా ఎంతో కష్టపడి ఆ అబ్బాయి సంపాదించే డబ్బుకు పది రెట్లు నువ్వు నీ చదువు వల్ల ఏసీ రూమ్లో కూర్చుని సంపాదిస్తావు దాంతో ఇద్దరికీ సఖ్యత కుదరదు మొదట్లో బాగానే ఉన్నా ఈ సంపాదన చూశాక అతడికి తన పని మీద ఏమాత్రం ఉత్సాహం ఉండదు ఏదో ఒక వంక వెతుక్కుని పని మానేసి ఇంట్లో కూర్చోవచ్చు కూడా ఎప్పుడైతే నీ సంపాదన మీదే ఇల్లు గడుస్తుందో నీకు కూడా క్రమంగా అతడంటే ఓ చులకన భావం ఏర్పడుతుంది ప్రేమస్థానంలో నీకు విసుగు చిరాకు ఏర్పడితే అతడికి ఆత్మన్యూనత ఏర్పడుతుంది ఆఫీస్ పని ఒత్తిడితోనో లేక మరే కారణం వలనో నువ్వు విసుగు ప్రదర్శించావంటే అతడు ఊరుకోడు మాటా మాట పెరిగి క్రమంగా నీ జీవితం భారంగా తయారవుతుంది వీటి ప్రభావం నీకు పుట్టబోయే పిల్లల మీద కూడా పడి నువ్వు మరింత ఒత్తిడికి లోనవ్వాల్సి వస్తుంది ఇప్పుడు నీకున్న శక్తి ఆరోగ్యం ఉత్సాహం జీవితాంతం ఇలాగే ఉంటాయని అనుకోకు వయసు పెరిగే కొద్దీ అవి తరుగుతూ పోతాయి పిల్లలు పుట్టాక వారి మీద శ్రద్ధ పెడదామనో లేక మరే కారణం వలనో ఉద్యోగం అనేసి కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుందాం అని నువ్వు అనుకునే అవకాశం నీకు ఎప్పటికీ ఉండకుండా పోతుంది నీ సంపాదన మీదే కుటుంబం గడుస్తూ ఉంటే పెళ్లి ద్వారా నీ జీవితానికి సరైన పునాది వేసుకోలేకపోతే ముందు ముందు ఇలాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటావు మాకు కావలసింది నువ్వు సుఖంగా ఉండడం తప్ప ఇంకేమీ లేదు కలకాలం మేము నీకు తోడుగా ఉండలేము కదా నీ జీవితాన్ని నువ్వే చక్కగా చూసుకోవాలి ఇలాంటి విషయాల్లో నువ్వు వేసే ఒక్క తప్పటడుగు మొత్తం నీ జీవితాన్నే మార్చేయగలదు ఇప్పుడు అన్నిటికంటే ముఖ్య విషయం చెబుతాను విను ప్రేమ అనేది నిస్సందేహంగా చాలా గొప్ప విషయం ఇందులో రకాలు భేదాలు ఏవి ఉండవు ప్రేమను ప్రదర్శించే విషయంలో తేడాలు ఉండవచ్చు కానీ ప్రేమ మటుకు ఒక్కటే నిన్ను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా చూసుకున్న మీ అమ్మ ప్రేమను ఓ పక్క ఒమ్ము చేస్తూ నిన్ను చేసుకోవడానికి కావలసిన ప్రాథమిక అర్హతలు కూడా లేని అబ్బాయి ప్రేమను నమ్మి వెళ్తానని అనడం ఏ విధంగా సబబు నువ్వు సుఖంగా జీవించాలని మీ అమ్మకు ఉండదు ఇందు కారణం ఈ మీద ప్రేమ తప్ప ఇంకేదైనా ఉందా అమ్మ ప్రేమతో పోలిస్తే ఆ అబ్బాయి చూపించే ప్రేమ సమానమైతే అవ్వచ్చు కానీ అంతకన్నా గొప్పదైతే కాదు కదా గదిలోపలికి వెళ్ళి అమ్మ మాటలకు జాహ్నవి మొహం ఎలా పెట్టిందో చూడాలన్న కోరికను బలవంతంగా అణుచుకున్నాను నా కళ్ళు అదే పనిగా వర్షించసాగినాయి అమ్మ ఎక్కడా కులం అందం ప్రసక్తి తీసుకురాకుండా అబ్బాయిని కించపరిచేలా మాట్లాడకుండా చాలా సున్నితంగా తేలిగ్గా అర్థమయ్యే ఉదాహరణలతో జాహ్నవికి ఆ సంబంధం ఎందుకు సరైంది కాదో నచ్చ చెప్పసాగింది మధ్య మధ్యలో అది అడిగే ప్రశ్నలకు తర్కపూరితమైన జవాబులు ఇస్తూ చాలాసేపు గడిపింది చివరిలో తను చెప్పిన దాని గురించి ఆలోచించమని చెప్పి ముగించింది ఇద్దరూ గది బయటకు వచ్చాక కాఫీ కలిపి తెచ్చాను అందరం మౌనంగా కూర్చుని తాగసాగాం కాసేపు ఎవరి ఆలోచనలో వారు ఉండిపోయాం జాహ్నవిలో కొద్దిగా మార్పు వచ్చినట్టుగా కనిపించింది మామూలుగా మాట్లాడసాగింది అమ్మ కూడా ఇక ఆ విషయం గురించి మరి మాట్లాడొద్దు అన్నట్టుగా నాకు చేతితో సైగ చేసి చెప్పింది అమ్మ మా ఇంట్లో పది రోజులపైనే ఉండిపోయింది దాదాపు ప్రతిరోజు జాహ్నవికి ఎన్నో రకాలుగా ఓపిగ్గా మనసుకు హత్తుకుపోయే మాటలతో నచ్చజెప్పింది దానిలో క్రమంగా మార్పు రాసాగింది ఆ అబ్బాయి తన మాటకారితనంతో దాన్ని ప్రభావితం చేయడం వల్లనో ఏమో కానీ మొదటి రెండు మూడు రోజులు మళ్ళీ అతన్నే చేసుకుంటాను అని మొండికేసింది అయితే మా అమ్మ ఇదంతా ముందుగానే ఊహించినట్టుంది జాను పెళ్లికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు అని నువ్వు చెబితే ఆ అబ్బాయి వెంటనే సరే అయితే అంటాడని నేనెప్పుడూ అనుకోలేదు నువ్వు అనుకోకు నిన్ను చేసుకోవడంతో ఆ అబ్బాయి జీవితం సెటిల్ అయిపోతుంది అందుకే అంత తేలిగ్గా వదులుకోడు ఇందులో అతడి తప్పేమీ లేదు అతడి స్థానంలో ఉండే ఎవరైనా చేసే పనే ఇది నిన్ను ఒప్పించడానికి ఎంతో ప్రయత్నిస్తాడు ఒక్కసారి పెళ్లి అయితే అంతా సర్దుకుంటుందని చెబుతాడు నువ్వు లేకపోతే చచ్చిపోతాను అని కూడా చెబుతాడు అయితే నువ్వు మటుకు స్థిరంగా ఉండు మాకంటే నీ మంచి కోరేవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు ఇదొకటి మాత్రం బాగా జ్ఞాపకం పెట్టుకో అని ఇంకా ఆ అబ్బాయి ఎన్ని రకాలుగా దాని మనసు మార్చే అవకాశం ఉందో ముందుగానే చెప్పి దాన్ని బాగా తయారు చేసింది అమ్మ అతడు చెప్పబోయే కారణాలు ఎందుకు సహేతుకం కాదో బాగా అర్థమయ్యేది వివరించడం వల్ల అతని మాటకారితనం జాహ్నవి మీద పెద్దగా ప్రభావం చూపలేదు మొత్తానికి జాహ్నవి తన ప్రేమ వివాహాన్ని పక్కన పెట్టేసి ఉద్యోగ ప్రయత్నాలతో బిజీ అయిపోయింది అంతా సుఖవంతమైంది అనుకున్నాను తృప్తిగా అయితే మా అమ్మ నాకంటే ఒక అడుగు ముందే ఉందన్న విషయం మళ్ళీ నిరూపించుకుంది తిరిగి వెళ్ళబోయే ముందు నన్ను పక్కకు పిలిచి అమ్మా సౌజన్య నాన్న స్నేహితుడి కొడుకు ఇదే ఊళ్ళో పెద్ద పోలీస్ ఆఫీసర్గా చేస్తున్నాడు నాకు అతను బాగా తెలుసు అతనికి ఫోన్ చేసి జాహ్నవి ప్రేమ విషయం క్లుప్తంగా చెప్పి ఆ కుర్రాన్ని పిలిపించి మన పిల్లతో జాగ్రత్తగా ఉండమని గట్టిగా చెప్పించాను ఆ కుర్రాడు ఇంకోసారి జాను జోలికి రాడులే అని చెప్పింది అప్పుడు పడ్డాను అమ్మ కాళ్ల మీద పోరున ఏడుస్తూ ఉండిపోయాను కాళ్లను చుట్టేసుకుని అమ్మ వెళ్ళిపోయాక ఒంటరిగా కూర్చొని ఆవిడ జాహ్నవకి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉండిపోయాను మనసును ఎవరో పట్టుకుని మెలిపెట్టినట్టుగా బాధేసింది అన్ని రోజుల పాటు ఎన్నో విషయాలు చెప్పి దాని మనసు మార్చిన అమ్మ నా గురించి మటుకు మాట వరుసకు కూడా ఎక్క అక్కడ ఎత్తలేదు పాతికేళ్ల క్రితం నేను కూడా సరిగ్గా నా కూతురులాగే ఓ అయోగ్యుడితో ప్రేమ అనబడే ఉచ్చులో పడి మా అమ్మ చెప్పిన మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరికీ తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసుకుని కన్నవాళ్ల మనసు విరిచేసి ఎంతో క్షోభకు గురి చేశాను ఆ తర్వాత ప్రేమించి పెళ్ళాడిన వాడితో సుఖం లేక నా తంటాలు పడుతుంటే నన్ను అప్పున చేర్చుకుని కొండంత అండలా నిలిచింది అమ్మ ఇన్ని సంవత్సరాలలో కనీసం ఒక్కసారి కూడా నా మాట వినుంటే నీకు పట్టేది కాదు అని ఆవిడ నన్ను నిందించలేదు నాన్నని ఆ పని చేయకుండా చూసింది అంతేకాదు జరిగింది ఏది జాహ్నవికి చెప్పి దాని మనసు కలుషితం చేయొద్దని దాని చిన్నప్పుడే నా చేత ప్రమాణం చేయించుకుంది మా అమ్మ మీనాక్షిదేవి ఈ కథ ఇంతటితో సమాప్తమండి ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ